హాయ్ అండి. గౌతమ్ గేమ్ గురించి నాకు అర్థమైంది చెప్తాను. తను స్టార్టింగ్ గేమ్లోకి వచ్చినప్పుడు నాకు అనిపించింది ఈ అబ్బాయి టాప్ ఫైవ్ దాకా వెళ్తాడు, చాలా సెన్సిబుల్గా మాట్లాడతాడు, చాలా జెన్యూన్గా ఉన్నాడు, ఎవరిని హెల్ప్ అడగట్లేదు, ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడుతున్నాడు, తనకి నచ్చిన వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు అని నాకు అనిపించింది. అది నాకు బాగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఉన్న వాళ్ళల్లో ఈ అబ్బాయి ఒకడు కొంచెం డిఫరెంట్గా ఆడుతున్నాడు, బాగా ఆడుతున్నాడు, ఇలాంటి వాళ్ళు టాప్ ఫైవ్ దాకా వెళ్ళాలి అని నేను కోరుకున్నా. కానీ ఎప్పుడైతే తను ఎలిమినేట్ అయిపోయాడో ఆ రోజు మణికంఠతో సెల్ఫ్ ఎవిక్షన్ మణికంఠ చేసుకుని ఈ అబ్బాయిని సేవ్ చేశాడో, ఆ అబ్బాయి కొంచెం గేమ్ ప్లాన్ మార్చాడు అనమాట. తను అప్పుడు ఏం చేశాడు, తనకి ఆ ఎలిమినేషన్ భయం ఉంది, ఆల్రెడీ ఒకసారి ఎలిమినేట్ అయ్యాడు కాబట్టి ఎవరైతే వీక్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరినీ నామినేషన్లోకి తేవాలనుకున్నాడు. తను షోలోకి ఎంటర్ అయినప్పుడు వీక్ క్యాండిడేట్స్ అంటే పృథ్వీ, yashmi, వీళ్ళిద్దరు వీక్ క్యాండిడేట్స్. అలాగే వైల్డ్ కార్డ్స్లో ఉన్న రోహిణి, అవినాష్ వాళ్ళు కూడా వీక్ అని తనకు తెలుసు అనమాట. సో తన కోరిక ఏంటి, వీళ్ళ నలుగురిని నామినేషన్లోకి తేవాలని. అందుకోసమే లాస్ట్ వీక్ కాకుండా లాస్ట్ వీక్ ఒక కెప్టెన్సీ మెగా చీఫ్ టాస్క్ జరుగుతుంది, ఆ సూట్ కేసులు అవన్నీ వచ్చినాయి కదా. ఆ రోజు రోహిణి హెల్ప్ అడిగితే చేయడు, గౌతమ్ నాకు హెల్ప్ చేస్తావా అంటే నేను చేయను అంటాడు. కానీ నబీల్కి చేస్తాడు. నబీల్కి ఎందుకు చేస్తాడు, నబీల్ ఎలాగో స్ట్రాంగ్ ప్లేయరు, తను నామినేషన్లో ఉన్నా లేకపోయినా తనకేం ప్రాబ్లం లేదు. అదే రోహిణి నామినేషన్లో ఉంటే అది గౌతమ్ హెల్ప్ అవుతుంది అని ఆలోచించాడు. ఆ రోజు మీరు అబ్జర్వ్ చేస్తే ఆ రోజు గౌతమ్ ఎవరెవరికి హెల్ప్ చేయలేదంటే yashmiకి హెల్ప్ చేయడు. yashmiకి ఎందుకు హెల్ప్ చేయడు, yashmi కూడా తన హౌస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు వీక్ క్యాండిడేట్. సో yashmi నామినేషన్లో ఉంటే తనకి హెల్ప్ అవుతుంది, తను మెగా చీఫ్ అయితే మళ్ళీ అది తనకి ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే అప్పటికి గౌతమ్కి తెలీదు గౌతమ్ ఎంత స్ట్రాంగ్, బయట తనకి ఎంత ఫ్యాన్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని. ఆ రోజు తను పృథ్వీని కూడా సపోర్ట్ చేయడు, ఎందుకంటే పృథ్వీ కూడా వీక్ అని తన ఫీలింగ్ అనమాట అప్పుడు. సో yashmiకి, పృథ్వీకి, రోహిణికి ఆ రోజు సపోర్ట్ చేయడు. తను ఎవరికి సపోర్ట్ చేస్తాడు, నబీల్కి చేస్తాడు. నెక్స్ట్ రౌండ్లో preranaకి చేస్తాడు, ఎందుకంటే వాళ్ళిద్దరు వచ్చినా తనకి నామినేషన్లో పెద్ద హెల్ప్ ఏం అవ్వదు. ఓకే, ఇంకా ఎగ్ టాస్క్ వచ్చింది కదా, ఆ ఎగ్ టాస్క్లో కూడా తను వాంటెడ్లీ తేజాది పడేశాడు. prerana తేజానా అన్నప్పుడు nikhil prerana ఫస్ట్ prerana తీస్తాడు, nikhil ఒప్పుకోడు. సరే ఇంకో ఇంకొక తీ అంటే తేజ తీస్తాడు. అప్పుడు తేజ అది ఎందుకు పడేశాడు, తేజ కూడా నామినేషన్లోకి వస్తే తను వీక్, తను కూడా నాతో పాటు నామినేషన్లో ఉండాలి అని కోరు కోరుకున్నాడు. ఎందుకంటే అప్పటిదాకా తనకి ఏమీ తెలీదు గేమ్ గురించి, అంటే నేను స్ట్రాంగ్గా వీక్ అని తనకి తెలీదు. సో వీళ్ళంతా ప్రాబబ్లీ వీక్ అయి ఉండొచ్చు, వైల్డ్ కార్డ్స్ లేదా yashmi అండ్ పృథ్వీ, వీళ్ళ ఐదుగురు నామినేషన్లో ఉంటే నాకు హెల్ప్ అవుతుంది అనేసి తను ఎప్పుడు ఎక్కడ సపోర్ట్ చేయాల్సి వచ్చినా స్ట్రాంగ్ ప్లేయర్స్కి సపోర్ట్ చేశాడు. ఎప్పుడు ఎక్కడ తను తీసేయాల్సి వచ్చినా క్యాండిడేట్స్ని, వీక్ క్యాండిడేట్స్ని తీసేశాడు, ఎవరైతే తనకి హెల్ప్ అవుతారో అనేసి. సో ఇవాళ చెప్తున్నాడు కదా ఒక ఎగ్జాంపుల్, నేను ఎప్పుడైనా గ్రూప్ గేమ్ ఆడానా, ఆ రోజు నీ ఎగ్ తీసేశాను, ఆ రోజు నేను నబీల్కి సపోర్ట్ చేశాను, రోహిణికి సపోర్ట్ చేయలేదు, మరి ఈ రోజు ఎందుకు రోహిణికి సపోర్ట్ చేశావు నువ్వు అంటే ఈ రోజు తనకు అర్థమైంది తనకి చాలా ఓటింగ్ ఉంది, ఇప్పుడు తనకి రోహిణి నామినేషన్లో ఉండాల్సిన అవసరం లేదు, అందుకని రోహిణికి సపోర్ట్ చేశాను అంటే డిజర్వింగ్ అన్డిజర్వింగ్లో తను రోహిణిని సెలెక్ట్ చేసుకుంటాడు nikhil కంటే. సో ఇప్పుడు తనకు అర్థమైంది తను చాలా స్ట్రాంగ్ ప్లేయర్, తనకి వీళ్ళు ఎవరితో డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, బయటికి పోతే తను ఎలాగైనా సేవ్ అయిపోతాడు అనేసి. అందుకే ఈరోజు చూడండి, ఈరోజు ఈరోజు కాదు నిన్న yashmiని కూడా సేవ్ చేస్తాడు ఒక రౌండ్లో. ఎందుకు సేవ్ చేస్తాడు, ఇదే అబ్బాయి లాస్ట్ వీక్ yashmiని కానీ పృథ్వీని కానీ రోహిణిని కానీ సేవ్ చేయలే, ఈ వారం సేవ్ చేస్తాడు. ఎందుకంటే ఈ వారం తను తనకి తెలిసిపోయింది తను ఎంత స్ట్రాంగో, ఇంకా వీళ్ళందరితో తనని సేవ్ చేయకుండా ఉండాల్సిన అవసరం లేదు. సో yashmiని సేవ్ చేసేసాడు అనమాట.
ఇంకొకటి, తను సోలో ప్లేయర్ సోలో ప్లేయర్ అన్నాడు కదా, అది నిజంగా నాకు మంచిగా అనిపించింది. ఇంతమందిలో ఈ అబ్బాయి ఒక్కడు యూనిక్గా ఉన్నాడు, యూనిక్గా థింక్ చేస్తున్నాడు, బాగా ఆడుతున్నాడు సోలోగా అనుకున్నా. కానీ ఆ అబ్బాయి ఏం చేశాడంటే, ఎప్పుడైతే ఇంట్లో నుంచి ఇన్పుట్స్ వచ్చాయో అప్పటి నుంచి ఇంకా తన గేమ్ని తను ఓన్గా ఆడినన్ని రోజులు అదొక న్యాచురల్ ఫ్లోలో మనకు అది చాలా ఆర్గానిక్గా బాగా అనిపించింది. ఎప్పుడైతే తను ఆర్టిఫిషియల్గా కావాలని గొడవలు చేయాలనుకోవడం, కావాలని పదే పదే గ్రూపిజం గ్రూపిజం అనేసి ఇంకా ఒకటే మాటని పదే పదే అవసరం లేనప్పుడు చెప్పడం, ఒకవేళ నామినేషన్లో చెప్తే అదొక వ్యాలిడ్ పాయింట్, నిన్న అవసరం లేకపోయినా చెప్పడం, పోక్ చేయడం, గొడవలు పడడం, ఇదంతా చూస్తుంటే దీనికంటే కూడా ఇప్పుడు పృథ్వీకి గౌతమ్కి గొడవైంది కదా, పృథ్వీ అక్కడే వదిలేశాడు. అంత పెద్ద ఇష్యూ అయినా తను జెన్యూన్గా ఉన్నాడు, తను okay whatever the consequences ఏ వస్తే అవి నేను ఫేస్ చేయడానికి రెడీ అన్నట్టున్నాడు. గౌతమ్ అలా కాదు, కెమెరా దగ్గరికి వెళ్ళి సెల్ఫ్ టాక్ చేస్తున్నాడు. నాకు అదే నచ్చట్లా, కెమెరాతో ఏంటి నువ్వు మాట్లాడేది, ఇక్కడ కంటికి కనిపించింది ఒకటి జరుగుతుంది గ్రూపిజం, నేను దాన్ని పోరాడతాను, ఎదుర్కొంటాను, కంటికి కనిపించేదే ఉంది, అందరికి ఆడియన్స్ అందరికి కనిపిస్తుంది, ఆ వచ్చిన వాళ్ళందరూ అదే చెప్పారు. మళ్ళీ ఈ పాయింట్ తీయడం ఎందుకంటే నిన్న నబీల్ చెప్తాడు ఒక డే టైంలో అవినాష్ దగ్గర వీళ్ళ దగ్గర వెళ్ళేసి ఏమనంటే, సో నేను ఇలా nikhil హౌస్లోంచి వాకౌట్ చేస్తా అన్నాడు, నేనే మోటివేట్ చేశాను, మళ్ళీ కెమెరాకి వెళ్ళి చెప్పాడు వాకౌట్ చేయనని అంటే మళ్ళీ అక్కడెక్కడ వాళ్ళకేమన్నా సింపతి వచ్చేస్తుందేమో అని ఈ అబ్బాయి భయం అనమాట. సో గౌతమ్ ఇలాగే కానీ కంటిన్యూ చేస్తే ఇప్పుడు నేను చెప్తున్నా ఆ అబ్బాయికి టా ఇప్పుడు మనం టాప్ వన్ టాప్ టూ అనుకుంటున్నాం కదా, టాప్ త్రీ టాప్ ఫోర్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వస్తుంది అనమాట. ఈ సెల్ఫ్ టాక్ కాస్త తగ్గించి కెమెరాతో కావాలని లేని చోట్ల గొడవ పడడం ఆపేస్తే గౌతమ్కే మంచిది.